ఏంటి అలా అయిపోయారు?
అబ్బే ఏం లేదు డాక్టర్.
Thank you doctor. జాగ్రత్త, యాభై లక్షలు.
ఏమండి, యాభై లక్షలు మనకే వస్తాయంటారా?
అప్పుడే ఎలా చెప్తాం? అందరికన్నా ముందు మనకే బాబు పుట్టాడు అనుకో, యాభై లక్షలు మనవే.
ఏమండి, నాకు ఐడియా వచ్చిందండి. ఏడో నెలలోనే సిజేరియన్ చేయించుకుంటే ఎలా ఉంటుంది?
ఆరో నెలలో ఏం కుదరదా?
ఏమిటి భాను, ఏమైంది?
అబద్ధాలు చెప్పేవాళ్ళకి ఆడపిల్లలు పుడతారని మా అమ్మమ్మ చెప్పేది.
ఈ అమ్మమ్మ మాటలు బామ్మ మాటలు మర్చిపో, అవన్నీ అబద్ధాలు.
కాదు, నిజమే. నాకు పుట్టబోయేది ఆడపిల్లేనని స్కానింగ్లో తేలింది.
భాను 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 భాను, ఎక్కడికి వెళ్తున్నావు?
సారీ బోస్, ఇంకా ఈ బరువు ఎందుకు? అబార్షన్ చేయించుకుంటాను.
మనం పెళ్లి చేసుకుంది డబ్బు కోసమే కావచ్చు, జీవితాంతం నీతో కలిసి ఉండే అదృష్టం నాకెలాగూ లేదు. మన అనుబంధానికి గుర్తుగా ఈ పాపనైనా నాకు మిగుల్చు భాను.
బోసు.
అవును భాను, నేను పెంచుకుంటాను.
భాను, భాను, సారీ, మీ రిపోర్టు మారిపోయింది. పొరపాటున వేరే వాళ్ళ రిపోర్ట్ మీకు ఇచ్చాను. మీకు మగపిల్లాడు.
భాను
కాదు, నేను. ఆ అమ్మాయి ప్రెగ్నెంట్ లేడీ, ఎంత జాగ్రత్తగా చూసుకోవాలి. Mind it.
అయ్యో,
ఏం పర్లేదు, మనకి మగపిల్లాడు, యాభై లక్షలు. జాగ్రత్త జాగ్రత్త.
భారతి, భారతి,
అబ్బబ్బా, ఏమిటండి ఇదంతా?
స్కానింగ్ రిపోర్ట్ వచ్చింది, మనకి యాభై లక్షలు పుట్టబోతున్నాడు. అదే బాబు పుట్టబోతున్నాడు. ఏమిటో అలా అయిపోయావు?
మనం ఇంతమంది ఉండి కూడా ఆ దక్షిణామూర్తి గారి కుట్రను ఎదుర్కోలేకపోతున్నాం. సరే, మీ మూడు జంటల్లో ఎవరు ముందు నెల తప్పారో చెప్పగలరా?
ఎలా చెప్పగలం? ఎవరికి వాళ్ళే నేను ముందంటే నేను ముందని ఫీల్ అయిపోతున్నారు.
అయితే మనం రిస్క్ లేకుండా గెలవాలంటే ఒకటే ఒక్క మార్గం.
ఏమిటో చెప్పు.
అబార్షన్. ఆ చూడండి, ఇదిగో నువ్వు ఈ మందు తీసుకెళ్లి మీ వదిన గారు తినే అన్నంలో కలుపు, నువ్వు ఈ మందు తీసుకెళ్లి మీ వదిన గారి కూరలో కలుపు, మన ప్రాబ్లం సాల్వ్ అయిపోద్ది.
సారీ, నేను అలాంటి పని చేయను.
మరి అదే ఫూలిష్నెస్ అంటే. చేయనంటే ఎట్టగమ్మా? మీకు పాతిక లక్షలు దక్కాలన్నా, నువ్వు జయ్యమని విమానంలో అమెరికా వెళ్ళాలన్నా కొన్ని యాంటీ సెంటిమెంట్ పనులు చేయక తప్పదు. Please take it, please please proceed.
వదినా.
రాబోసు, భోంచేద్దు గాని.
నేను భాను వాళ్ళ ఇంట్లో భోంచేసి వచ్చాను.
ఏమిటోనయ్యా, ఇంతకాలం నేను దగ్గరుండి నీకు వడ్డించేదాన్ని. నీకు పెళ్ళైనప్పటి నుంచి మన ఇంట్లో భోంచేయడమే మానేసావు. నాకెంత బాధగా ఉందో తెలుసా?
పర్వాలేదులే వదినా. వదినా, ఇవాళ నేను దగ్గరుండి నీకు వడ్డిస్తాను, నువ్వు భోంచేయాలి. వెళ్ళి చేయగడుకురా.
నీకెందుకయ్యా శ్రమ?
సరదా వదినా, ఇవాళ నేనే వడ్డిస్తాను, నువ్వు వెళ్ళి చేయగడుకురా. చెయ్యి కడుక్కునరా.
సరే సరే.
రావదినా, దా కూర్చో. నీకు పప్పు అంటే బాగా ఇష్టం కదా?
చాలు. ఆ బోసు, నాకు పెళ్ళై నేను ఇంటికి వచ్చినప్పుడు నువ్వింత కుర్రాడివి. నేనే నీకు గోరుముద్దలు చేసి తినిపించేదాన్ని. అందరూ మీ మరిదా అని అడిగితే కాదు నా కొడుకు అని చెప్పేదాన్ని. బోసు, నువ్వు బాను మన ఇంటికి వచ్చేయండి. ఆంజనేయులు అన్నయ్య గది ఖాళీగా ఉంది కదా, నువ్వు లేకపోతే ఇల్లంతా ఎలా బోసిపోయిందో చూడు. అసలు సందడే లేదు తెలుసా? ఏమిటయ్యా ఏమైంది?
వదిన, అది అన్నంలో సాలిపురుగు పడింది. సారీ, డబ్బంటే నాకు ఇష్టమే, అవసరమే, కానీ అందుకోసం మనుషులు ప్రాణాలతో ఆడుకోవాల్సిన అవసరం నాకు లేదు. నీ సలహా నేను పాటించను. ఏది ఎలా జరుగుతుందో అలా జరగని.
మరి అదే పనికి మాలిన సెంటిమెంట్స్ అంటే. నీకు సెంటిమెంట్ ముఖ్యమైతే నాకు డబ్బు ముఖ్యమయ్యా. నేను చెప్పినట్టుగా కనుక వినకపోయావంటే నిన్ను నీ పెళ్ళాన్ని ముష్టెత్తుకున్నట్టుగా చేస్తా.
రాయ్!
మరి అదే రౌడిజం అంటే.
ఏం కూశావురా? మర్యాదగా చెప్తున్నాను, ఆ యాభై లక్షలు మా రెండు కుటుంబాల మధ్యనే ఉండాలి. నీకు పాతిక లక్షలు కాదు కదా, పాతిక పైసలు కూడా ఇవ్వను. ఏం చేస్తావో చేసుకో.
శత్రువర్గం భయంకరమైన కుట్రలు పన్నుతున్నట్టు, విద్రోహ చర్యలకు పాల్పడుతున్నట్టు ఇన్ఫర్మేషన్ వచ్చింది. అటువంటి పరిస్థితుల్లో లలితని ఇంట్లో ఒంటరిగా వదిలి నువ్వు ఆఫీస్కి రావటం క్షేమం కాదు. మనం వాళ్ళ ఎత్తుకు పై ఎత్తు వేసి వాళ్ళ ఆట కట్టించాలి.
ఇప్పుడు నన్ను ఏం చేయమంటావు?
ఈ మందు భాను భోజనంలో కలిపి దాంతో మన పని పూర్తవుతుంది.
ఏమిటి స్వెటర్ కడుపులో ఉన్నాడికైనా కష్టపడినాడు కూడా ఏమైనా ఉందా?
సిగ్గు లేకపోతే సరి.
ఏం నా మొహాన్ని స్వెటర్ ఎలాగూ లేదు, సిగ్గు కూడా లేదా?
ఆ ఉప్మా ఈ ప్లేట్లో కొంచెం పెట్టు, భానుకి మందు కల్పించేద్దాం.
అలా చేయడం పాపమండి.
నువ్వేం కంగారు పడకు, ఇదేం విషయం కాదు, జస్ట్ అబార్షన్ అవుతుంది అంతే.
నాకేదో భయంగా ఉందండి.
తనకేం కాదని చెప్తున్నాను కదా, ఒక్కసారి అబార్షన్ అయినంత మాత్రాన కొంపలే మునిగిపోవు. నువ్వు పెట్టు.
భాను, కొంచెం ఉప్మా తినమ్మా.
నాకొద్దుదినా, ఆకలిగా లేదు.
ఆకలి లేదంటే ఎలా? ఆవిడ తినమంటుంది నీ మీద ప్రేమతో కాదు, నీ కడుపులో ఉన్న మేనల్లుడి మీద లవ్వుతో కదమ్మా. ఇటు నేను తినిపిస్తాను. ఇదిగో భాను, నా కోసం తిను. ఇది నా ముద్ద. ఆ ఆ ఆ
నా మనసు ఒప్పుకోవడం లేదండి. తోటి ఆడదానికి ద్రోహం చేయడం నా వల్ల కాదు. తినొద్దని చెప్పేస్తాను.
నీకేమన్నా మర్చిపో, నోరు మూసుకొని కూర్చో.
ఇది నీ ముద్ద. ఆ ఇది యాభై లక్షల ముద్ద. తిను. ఆ.